హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. మీ వ్యక్తి మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారా? నెక్స్ట్ యాక్షన్ ఏమిటో చూద్దామండి. ఈ రీడింగ్లో ఏమొచ్చిద్దో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, అంటే యాక్షన్ ఏంటి మీ విషయంలో. కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉండారండి. ఏయో ఆప్షన్స్ ఉంటే వాటిని ఏ చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యామిలీ ఉందనుకోండి, ఫ్యామిలీని చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా. కెరియర్ ఉందనుకోండి, కెరియర్ని చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా. ఇట్లా కొంచెం ఏదో కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నట్లు నాకు కనిపిస్తుందండి. నేను ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను. మీకుతో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉందండి ఖచ్చితంగా. మీకు ఇద్దరి మీద, మీ అంటే మీ మీద తనకి, తన మీద మీకు ఇద్దరికి ప్రేమ ఉందండి. అంటే మీకు ఈక్వల్ బ్యాలెన్స్ అయితే మిమ్మల్ని చేయాలని చెప్పి చూపిస్తుంది. ఇది సోల్మేట్ కనెక్షన్ కూడా చెప్పొచ్చు. మీ మీద ప్రేమ అయితే ఉంది. ఇక్కడైతే సెల్ఫ్ కేర్ ఏందో తీసుకున్నట్లు నాకు అనిపిస్తుందండి. ఈ ఫోర్ ఆఫ్ సోర్స్తో కొంచెం అంటే కొంచెం రెస్ట్ కావాలి, కొంచెం బాగా అలసిపోయినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం రెస్ట్ తీసుకోవాలని ఆలోచన చేస్తున్నట్లు, టైం కొంచెం చూసుకొని ముందుకెళ్దాం అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని, మీతో మంచి ఫ్యామిలీ ఉండాలని కోరుకున్నట్లు నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ మీద మంచి అట్రాక్షన్ అయితే ఉందండి, నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. ఓకే అండి, నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.